ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణంలో మూడు వందల ఇరవై ఏడు మూడు వందల ఇరవై ఎనిమిది లీలలు చెప్పుకుందాం. మూడు వందల ఇరవై ఏడవ లీల స్వామివారి ఆశీర్వాదం పొందిన మధుర గాయని ఎస్ జానకి. మధుర గాయని ఎస్ జానకి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన పల్లపట్ల గ్రామం, రేపల్లె తాలూకా, గుంటూరు జిల్లాలో జన్మించారు. ఈమె తల్లిదండ్రులు శిష్టా రామమూర్తి, సత్యవతి. ఈమె పూర్తి పేరు శిష్టా రామమూర్తి జానకి. తర్వాత ఎస్ జానకిగా గుర్తింపు పొందారు. తండ్రి వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు మరియు ఆయుర్వేద వైద్య నిపుణులు. కరీంనగర్ జిల్లా సిరిసిల్లలో ఈమె బాల్యం గడిచింది. ఈమె నాదస్వరం విద్వాన్ పైడిస్వామి ద్వారా సంగీతంలో ప్రాథమిక మెళకువలు నేర్చుకుని పంతొమ్మిది వందల యాభై ఏడులో విధియన్ మిలయట్టు తమిళ సినిమాలో మొదటిసారిగా తన ప్రస్థానం ప్రారంభించారు. రెండు వేల పదహారులో తాను పాడటం ఆపేస్తున్నట్లుగా ప్రకటించారు. తన మధుర గీతాలతో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల సినిమా ఇండస్ట్రీలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. ఆమె జీవితంలో ఎన్నో ఉన్నత పురస్కారాలు అందుకున్నారు. రెండు వేల పదమూడులో పద్మభూషణ్ అవార్డును పొందారు. ముప్పై ఒక్కసార్లు వివిధ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఈమెకు ఉత్తమ గాయని పురస్కారం లభించింది. ఆరు దశాబ్దాల కాలం తన ప్రతిభను ప్రదర్శించి సుమారు యాభై వేల గీతాలు పదిహేడు భాషలలో పాడి దేశ విదేశాలలో ఖ్యాతిని సంపాదించారు ఎస్ జానకి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో బి రాంప్రసాద్ గారితో ఆమె వివాహం జరిగింది. ఒక్కడే సంతానం. అతని పేరు మురళీకృష్ణ. పంతొమ్మిది వందల తొంభై ఏడులో భర్త రాంప్రసాద్ గారు గుండెపోటుతో మరణించారు. జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని అంచెలంచెలుగా ఎదిగి మైసూరు విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ను అందుకున్నారు. దక్షిణ భారతదేశంలో నైటింగేల్ ఆఫ్ ఇండియన్ సినిమా అని పిలిపించుకున్న శ్రీమతి జానకి ఎంతో గొప్ప కృష్ణ భక్తురాలు. తరువాత కాలంలో షిరిడీ సాయి భక్తురాలు కూడా అయింది. అనేక సినిమా పాటలతో పాటుగా భక్తి గీతాలు కూడా అంతే స్థాయిలో ప్రాచుర్యం పొందాయి. అలా నిరంతరాయంగా సాగుతున్న ఆమె గానామృత ధారా ప్రవాహానికి ఒకసారి చిన్న అవాంతరం ఏర్పడింది. గొంతు నొప్పితో బాధపడుతూ అనేక మంది డాక్టర్లను సంప్రదించింది ఆమె. అన్ని ప్రయత్నాలు చేసింది. చివరికి ఆపరేషన్ చేశారు. కొంతకాలం గొంతుకు విశ్రాంతి ఇవ్వాలని వైద్య నిపుణులు సూచించారు. ఆరు నెలలు గడిచినా గొంతు సరిగ్గా రావడం లేదు. సాయి భక్తురాలు కావడంతో ఎవరైనా సద్గురువులు ఉంటే వెళ్ళి వారి ఆశీర్వాదం తీసుకోవాలని అన్వేషించింది. ఆమె చేసిన సేవ వృధా కాలేదు. కృష్ణం వందే జగద్గురు అన్నట్లుగా ఆమె మీరాగా చేసిన భజన కృష్ణుడికి వినపడిందేమో.
లేక సాయి దివ్యరూపం అని సాయిని పిలిచిన ప్రార్థన ఫలించిందో తెలియదు. కానీ ఆమె అదృష్టవశాత్తు తన బాధ నివృత్తి చేసుకునే అవకాశం ఉందని ఒక మహనీయుని చిరునామా తన ఇంటి తలుపు తట్టింది. ఆ రోజు నెల్లూరులో ఉండే జానకి బంధువైన సుధాకర్ వదినకు గొంతు ఆపరేషన్ చేశారని తెలిసి పలకరించాలని వచ్చాడు. అప్పుడు మాటల సందర్భంలో, నీకు ఆపరేషన్ చేసి ఆరు మాసాలయ్యింది, అయినా ఇంకా గొంతు సరిగ్గా రాలేదు. మా నెల్లూరులో నువ్వు కొలిచే సద్గురువులైన షిరిడీ సాయికి మరొక రూపమైన వారి సోదరుడైన భగవాన్ వెంకయ్య స్వామి వారు గొలగమూడిలో నిత్య సమాధినిష్ఠులై ఉన్నారు. వారిని దర్శించుకుంటే నీ సమస్యకి తక్షణమే పరిష్కారం లభిస్తుంది అన్నాడు. ఆమె అన్వేషణ చేస్తున్నది బంధువు ద్వారా సద్గురువు వద్ద నుండి పిలుపు వచ్చిందని ఆనందంగా వెంటనే మరునాడు బయలుదేరి వచ్చింది. వెంకయ్య స్వామివారి సమాధి మందిరం దర్శించుకొని అక్కడ కుటీరంలో దారం తీసుకొని కట్టుకుంది. స్వామివారి అన్నప్రసాదం తీసుకున్నది. నేను దర్శించిన మహాత్ములు వెంకయ్య స్వామి అని భరద్వాజ మాస్టర్ గారు వ్రాసిన గ్రంథం చదవమని ఎవరో తెచ్చిచ్చారు. స్వామివారి సమాధి బృందావనంలో కూర్చొని నాలుగు గంటల్లోనే ఆ పుస్తకం చదివిందామె. చుట్టుపక్కల వారికి సినిమా పాటలు పాడే జానకమ్మ వచ్చారు అని తెలిసింది. సాయంత్రం వరకు ఒక్కొక్కరు అక్కడికి చేరుకున్నారు. ఆ రోజు శనివారం. భజనకి అంతా సిద్ధం చేశారు. సాయంకాల పూజా సమయంలో స్వామివారి సమాధిని చూస్తూ ఆమె ధ్యానం చేస్తున్నారు. స్వామివారి రూపం ఆమె కళ్ల ముందు కదలాడింది. స్వామివారిని భక్తితో ప్రార్థిస్తూ ఉంది. భక్తులు భగవాన్ వెంకయ్య మహారాజ్కి జై అంటూ భజన కోసం హార్మోనియం శృతి సరిచేసుకుంటున్నారు. డోలక్ సిద్ధమైంది. జానకిలో ఒక్కసారిగా భావోద్వేగం పాట రూపంలో బయటకొచ్చింది. వెంకయ్య స్వామి నా మొర వినవేమి, వెంకయ్య స్వామి నా మొర వినవేమి అని అద్భుతమైన కంఠంతో ఆపకుండా ఐదు నిమిషాలు అలా పాడుతూనే ఉంది. ఆమె పాటతో ఆ ప్రాంతంలో భక్తి తరంగాలు ప్రతిధ్వనించాయి. భక్తులు ఆ మధుర గాయని ఆలపిస్తూ ఉంటే మధురానుభూతిని పొందారు. ఈ విధంగా అనేక మంది కళాకారులు, ఇతర రంగాల ప్రముఖులు స్వామివారి దివ్య ఆశీస్సులు పొందారు. మూడు వందల ఇరవై ఎనిమిది స్వామివారి ఆశీర్వాదం పొందిన మధురగాయని ఎస్ జానకి రెండవ భాగం. వెంకయ్య స్వామివారి దర్శనంతో జానకి మనసుకు ప్రశాంతత కలిగింది. స్వామివారి అనుగ్రహం అనే శక్తి ప్రవాహంతో తాను కూడా ఎంతో మధురానుభూతిని పొందింది ఆమె. వారి సన్నిధిలో తిరిగి తాను పొందిన గాత్రానికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుకుంది. తన గానామృత ధారతో స్వామివారి పాదాలను అభిషేకించాలని మొక్కుకుని చెన్నై బయలుదేరి వెళ్ళింది. తీరిక సమయంలో స్వామివారి గురించి ఆలోచిస్తూ కొంతమంది గేయ రచయితలను సంప్రదించింది. స్వామివారి మీద పాటలు వ్రాయాలని కోరింది.
స్వామివారి అనుమతి లేకుండా వారికి ఆ పని సాధ్యం కాలేదు. అనుకున్న సమయానికి ఎవరూ వ్రాయలేదు. కొంతమంది తిరుమల తిరుపతి వేద పండితులను అడిగినా కూడా వారు వ్రాయలేకపోయారు. కొన్ని రోజుల తర్వాత స్వామివారి సుప్రభాతం ఎవరో భక్తులు వ్రాసుకుని వచ్చి గాత్రదానం చేయాలని జానకి గారిని కోరారు. స్వామివారి సుప్రభాతం పాడడం అంటే అది స్వామివారు తనకిచ్చిన మహాభాగ్యంగా భావించింది ఆమె. ఆమె వెంటనే ఆ రికార్డింగ్ పూర్తి చేశారు. జానకి కవర్ డిజైన్ చేసి దాని మీద స్వామివారి మంచి ఫోటో ముద్రించాలనుకున్నారు. అందుకోసం మద్రాసు నుండి ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ను గొలగమూడి పంపారు. అతను వచ్చి సమాధి మందిరం, స్వామివారి పాలరాతి విగ్రహం, ఆలయ ప్రాంగణంలో కొన్ని ఫోటోలు తీసుకుని వెళ్ళాడు. మద్రాసు వెళ్ళాక ప్రింటింగ్కి ఇస్తే స్వామివారి సమాధి, పాలరాతి విగ్రహం తప్ప మిగతా ఫోటోలన్నీ వచ్చాయి. ఇది వాళ్ళకి చాలా ఆశ్చర్యం వేసింది. మళ్ళీ వెళ్ళి తీసుకొని రండని, ఇది నా సొంత పని అని శ్రీమతి జానకి కొంతమందితో ప్రత్యేకంగా చెప్పారు. ఆమె చెప్పారని ఈసారి కొంతమంది రెండు కెమెరాలు, నలుగురు బాగా అనుభవం ఉన్నవాళ్ళు వచ్చారు. వాళ్ళు గొలగమూడి వచ్చి విచారించారు. స్వామివారి అనుమతి లేకుండా ఫోటో తీయరాదని, తీసినా ప్రయోజనం ఉండదని అక్కడున్న పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు వారికి చెప్పారు. అప్పుడు వారు చేస్తున్న సత్కార్యానికి ఆయనే ఒక సలహా కూడా ఇచ్చారు. మీకు కావలసిన ఫోటో స్వామివారి అనుమతితో తీసిన ఫోటో అలువారి శెట్టి రాధాకృష్ణమూర్తి గారి దగ్గర ఉంది, మీ పని అవుతుంది, మీరు వెళ్ళి వారిని సంప్రదించండి అని అడ్రస్ ఇచ్చారు. సుబ్బరామయ్య గారికి ధన్యవాదాలు చెప్పుకుని మద్రాసు బృందం నెల్లూరు వచ్చి రాధాకృష్ణమూర్తి గారిని కలిశారు. అతను సంతోషంగా తన వద్ద ఉన్న స్వామివారి ఫోటో ఇచ్చాడు. వాళ్ళది చూసి చాలా ఆనందించారు. అతనికి కృతజ్ఞతలు చెప్పి ఫోటో తీసుకుని చెన్నై వచ్చి జరిగిందంతా జానకి గారికి చెప్పారు. స్వామివారి లీలా వినోదం విని ఆ మహనీయులు తనకు పరిచయం కావడం అదృష్టంగా భావించిందామె. ఆ సీడీ త్వరగా పూర్తి చేయమని కోరింది. అందంగా డిజైన్ చేసి ఆ సుప్రభాతం సీడీని స్వామివారి సన్నిధిలో రిలీజ్ చేశారు. ప్రతిరోజు స్వామివారి సన్నిధిలో జానకి ఎంతో భక్తితో ఆలపించిన ఆ సుప్రభాతం స్వామివారు వింటూ ఆమెను ఆశీర్వదిస్తున్నారు. ఆ విధంగా ఎస్ జానకి స్వామివారి దర్బారులో శాశ్వత స్థానం సంపాదించుకున్నది. సమస్య పరిష్కారం కోసం వచ్చి స్వామి భక్తురాలైంది. ఆ తర్వాత స్వామివారి మీద అనేకమైన భక్తి గీతాలు ఆలపించింది. ఆ మధుర గాయకురాలితో స్వరార్చన చేయించుకున్న స్వామివారికి ఆమెకి ఎన్ని జన్మల రుణానుబంధం ఉందో స్వామివారికే తెలియాలి. స్వామివారి సేవ చేసుకున్న తర్వాత ఆమె అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. భారత ప్రభుత్వం నుంచి రెండు వేల పదమూడులో పద్మభూషణ్ అవార్డు అందుకుంది శ్రీమతి జానకి. సద్గురువులను ఆశ్రయిస్తే కర్మలు నశిస్తాయి, అదృష్టలక్ష్మి వరిస్తుంది అని చెప్పడానికి ఇలాంటి యథార్థ సంఘటనలే సజీవ సాక్ష్యాలు కదా.
మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.